శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పార్వతీ పుత్రలోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులున్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులున్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాద హస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్న తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమంబు అక్షతల్ జాజులున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ మంకెనల్ పొన్నలన్ పువ్వులను మంచి దూరంబులను తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి సాష్టాంగం చేసి విఘ్నేశ్వర నీకు టెంకాయ పొన్నంట్లి పండ్లున్ మరి మంచివవు ఇక్షుఖండంబులున్ రేగు పండ్లు అప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ పునుగులున్ బూరెలున్ గారెలున్ చొక్కమవు చలిమిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్ నాను బియ్యంబు నామ్రము బిల్వంబు మేల్ బంగారున్ పళ్ళెమందుంచి నైవేద్యమున్ పంచనీరాజనంబున్ నమస్కారములు చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య దైవంబులను ప్రార్థనలు చేయుటల్ కాంచనంబులకే ఇనుము తాగోరు చందంబు కాదే. మహాదేవయో భక్త మందారయో సుందరాకారయో భాగ్య గంభీరయో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీదాస దాసానుదాసుండ శ్రీదొంత రాజనవవాయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయునం చేస శ్రీమంతుగా హృత్పద్మ సింహాసనారూఢతన్ నిలిపి కాపాడుటే కాదు నిన్ను కొల్చి ప్రార్థించు భక్తాళికి కొంగు బంగారమై కంటికి రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ జగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ కావుమంటిన్ మహాత్మా. ఇవే వందనంబుల్. నమస్తే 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 నమః. ధన్యవాదాలు ఆర్య, ధన్యవాదాలు.